కోసిగి మండల కేంద్రంలో బీజేపీ కార్యాలయంలో మండల అధ్యక్షుడు రాముడు ఆధ్వర్యంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు హైకోర్టు సీనియర్ న్యాయవాది పురుషోత్తం రెడ్డి గారు, బీజేపీ కర్నూలు జిల్లా అధ్యక్షులు అక్కమ్మతోట రామకృష్ణ గారు ప్రెస్ మీట్ నిర్వహించారు. కోసిగి మండలంలోని అగసనూరు గ్రామాలలో పర్యటించి రైతులతో ముఖాముఖిగా వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం బీజేపీ రాష్ట్ర వర్గ సభ్యులు మరియు హైకోర్టు సీనియర్ న్యాయవాది పురుషోత్తం రెడ్డి గారు మీడియా సమావేశంలో మాట్లాడుతూ కొందరు రైతులు వారి పొలాలను వైసీపీకి చెందిన నాయకులు కబ్జా చేశారని తెలిపారు. రైతుల పొలాలను, ప్రభుత్వానికి సంబంధించిన పొలాలను కబ్జా చేసిన వారిపై పూర్తి విచారణ చేపట్టి వారిపై తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఈరోజు నిజ నిర్ధారణ కమిటీగా నేను, మా జిల్లా అధ్యక్షులు రామకృష్ణ, మా మండల అధ్యక్షులు రాముడు, కోసిగి రాముడు కలిసి గ్రామాలు తిరిగినాము. గ్రామాల్లో రైతుల సమస్యలు కనుక్కున్నాము. అదేవిధంగా కోసిగి ఎస్ఐతో కూడా మాట్లాడినాను. న్యాయం ఎక్కడుంటే అక్కడ చేయాలని తప్పకుండా చెప్పినాము. ఆయన ఏదో ఒక డిఎస్పీ, రిటైర్డ్ డిఎస్పీ కంప్లైంట్ ఇచ్చినాడంట. ఆ కంప్లైంట్ మీద ఏం చర్య తీసుకుంటారు పోలీసు వాళ్ళు ఇష్టము. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏమంటే, మేము కొన్ని గ్రామాల్లో తిరిగి వచ్చినాము. రైతులు నిజంగా ఇబ్బంది పడుతున్నారు. రైతులు భూమిని కబ్జా చేశారని అన్నారు. కొన్ని గవర్నమెంట్ భూములు కూడా కబ్జాలు చేశారని అంటున్నారు. అది ఎవరు చేశారు, ఎట్లా చేశారు అనేది ఇంకా తేలాల్సి ఉంది. అక్కడ రైతులు మాత్రం ఒకే పేరు చెప్తున్నారు, మురళీ మురళీ మోహన్ రెడ్డి. ఆయన ఏదో పేరు why YCP leader, ఆయన పేరే చెప్తున్నారు అందరూ. కాబట్టి దీని మీద సమగ్ర విచారణ జరపడానికి మేము ఒక కమిటీని వేసినాము. టీడీపీ నాయకుడు లక్ష్మణ, అగస్నూరు లక్ష్మణ, అగస్నూరు అగస్నూరు లక్ష్మణ, మా కోసిగి రాముడు, వెంకటరెడ్డి, ముద్దయ్య, తర్వాత ఆ ఊర్లో అగస్నూరులో మా బీజేపీ నాయకుడు మా హనుమంత్ అని ఉన్నారు. ఈ ఐదు మంది కమిటీ వాళ్ళు రేపు మళ్ళా గ్రామాలన్నీ తిరిగి, ముఖ్యంగా కందుకూరులో నాకు వచ్చిన సమాచారం ప్రకారము అక్కడ ఎవరో వైసీపీ నాయకుడు బెట్టన్న గౌడ, బెట్టన్న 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 బెట్టప్ప గౌడ్ అని ఆయన ఎండోమెంట్ భూమిని కబ్జా చేసి దాన్ని సాగు చేసుకుంటుందని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద కూడా వీళ్ళు నిజంగా పోయి రేపు విచారణ చేస్తారు. ఈ విచారణలో నాకు తెలితే తప్పకుండా చర్యలు ఉంటాయి. నాకు రైతులు చెప్పింది ఏమంటే, వైసీపీ ప్రభుత్వంలోన కొంతమంది వైసీపీ నాయకులు చేస్తున్న దౌర్జన్యాలు, అరాచకాలు, అఘాయిత్యాలు, అవినీతి చాలా బాధపడుతూ చెప్తున్నారు. వీటికి అన్నిటికీ అడ్డుకట్ట వేయటానికే ఈ కూటమి ప్రభుత్వం ఉంది. నేను టీడీపీ వాళ్ళకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఎందుకు ముందుకు రావటం లేదు? అది ఎవరన్నా కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, మినిస్టర్ కావచ్చు, బీజేపీలో కానీ, టీడీపీలో కానీ, జనసేనలో కానీ, కాంగ్రెస్లో కానీ, కమ్యూనిస్టులో కానీ ఎవడు వెద పని చేసినా కూడా ఖండించమని చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. కాబట్టి ఇట్లాంటి విషయాలు మన దృష్టికి వచ్చినప్పుడు టీడీపీ నాయకులకి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ముందుకు రండి. వంద ఎకరాలు కబ్జా జరిగింది, ప్రభుత్వ ఆస్తులు కానీ ప్రైవేట్ ఆస్తులు కానీ జరిగితే టీడీపీ నాయకులు ఈ రోజు వరకు కూడా ఎందుకు ఖండన ఇవ్వటం లేదు, ఎందుకు దాన్ని ఖండించటం లేదు, దీని మీద విచారణ ఎందుకు చేయటం లేదు? బీజేపీ తరఫున మా ముగ్గురు నాయకులు ఈరోజు పోయి వచ్చినాం కదా, ఆ విధంగా టీడీపీ వాళ్ళు కానీ ఎందుకు చేయటం లేదని చాలా బాధతో చెప్తున్నా. అయితే ఒక వ్యక్తి మీద కాదు కానీ ఒక జిల్లా టీడీపీ జిల్లా ప్రెసిడెంట్ కావచ్చు, ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ కావచ్చు, ఎవరైనా సరే, ఎవరు వ్యక్తులు ముఖ్యం కాదు, ఇక్కడ సమాజం ముఖ్యము, మన వ్యవస్థ ముఖ్యం. రైతులు బాధపడుతూ ఒక హరిజన హనుమంత్ అని ఆయన ఏడ్చుకుంటూ చెప్పినాడు, నాకు అనుసరంలో బాధ అనిపిస్తుంది. ఒక ఎస్సీ అంటే సంబంధం లేదు, ఒక బీసీలు అంటే లెక్క లేదు, బీదవాళ్ళంటే లెక్క లేదు, రైతులంటే లెక్క లేదు, రైతు కూలీలు అంటే లెక్క లేదు. ఇవన్నీ కూడా వైసీపీ ప్రభుత్వం జరిగినాయి, ఇంకా జరగవని వైసీపీ వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నా. దయచేసి ఇప్పటికైనా మీరు సర్దుకుంటే మంచిది. మేము ఇంకా అట్లే చేస్తామంటే మాత్రము చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని ఖచ్చితంగా చెప్తున్నా. ఎందుకంటే ఆ రైతులు బాధతో చెప్తుంటే నాకు ఈ బాధ అనిపించింది, బాధతో చెప్తున్నా. ఎంత బాధపడినానంటే చిన్న రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఒక ఆయన అయితే చిరుతనకల్లా ఆయన రెండు ఎకరాలు తన భూమి చేసుకుంటూ పక్కన రెండు ఎకరాలు ప్రభుత్వ భూమి చేసుకుంటే ఆ రెండు ఎకరాలు కొట్టేస్తారు వీళ్ళు. చట్టం ఏం చెప్తుందంటే ఒక బీద వ్యక్తి, ఒక రైతు, మామూలు రైతు అయితే వ్యవసాయ కూలీదారైనా లేకపోతే ఇంకేదైనా తన భూమి పక్కన ప్రభుత్వ భూమినో ఇంకా ఏదన్నా పొలంబోకు భూమినో చేసుకుంటే దానికి పట్టా అప్లై చేస్తే పట్టా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఈ ఐదు సంవత్సరాలు మరి ప్రభుత్వం వీళ్ళు వినిపించుకుంటూ కూడా వైసీపీ గవర్నమెంట్ ఎందుకు ఇవ్వలేదు? వైసీపీ ప్రభుత్వంలో చేసిన అరాచకాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. నేను ఒకటే చెప్తున్నా, దయచేసి రైతులకంతా మొక్కి చెప్తున్నాను, మీరు ఎవరికి భయపడాల్సిన పనిలా, ఎవరిని మీరు మీరు ఎవరికి మెహర్బానీ మీద ఉండాల్సిన పనిలా. ఒకటే చెప్తున్నా, ఎవరికైనా ఎవరి భూమి అయినా, ప్రభుత్వ భూమి అయినా, ప్రైవేటు భూమి అయినా, వ్యక్తుల భూములైనా, ఎవరైనా కూడా దౌర్జన్యంగా ఎవరైనా చేస్తుంటే నేను వాళ్ళు వీళ్ళు అంటంలే, వైసీపీ నాయకుల, టీడీపీ నాయకుల, జనసేన, టీడీపీనా, కమ్యూనిస్టా కాదు. ఇక్కడ సమస్య ఎక్కడంటే ఈ వ్యక్తులు ఎవరైతే ఊళ్ళలో ఉంటున్నారో, వ్యక్తులు పార్టీ పేరు చెప్పుకుని ఎవరైతే దౌర్జన్యాలు చేస్తారో వాళ్ళకి అడ్డుకట్ట వేయడానికి ఈ పార్టీ బీజేపీ పార్టీని తప్ప ఎవరో మెహర్బానీ కోసం లేదు. ఇక్కడ మేము నరేంద్ర మోడీ గారు ప్లాట్ఫామ్ మీద టీ అమ్ముకొని పైకి వచ్చిన ఆయన కాబట్టి ఆయనకి కష్టాలు తెలుసు, ప్రజల కష్టాలు తెలుసు కాబట్టి మాకు అట్లాంటి పార్టీలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు ఉన్న పార్టీలో మేము ఉన్నాం కాబట్టి మేము కూడా మా వంతు రైతులకు ఏ విధంగా సాయం చేయగలము, ఎవరి ఆస్తులు అయితే అన్యాక్రాంతమైనాయో, ఎవరి ఆస్తులు అయితే కబ్జా చేయబడినాయో, ఎవరి ఆస్తులు అయితే దోచుకోబడినాయో వాళ్ళందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తాం, మొక్కి చెప్తున్నా, మీరు బయటకు రండి. మీరు బయటకు వచ్చి చెప్పలేకపోతే, పేర్లు చెప్పాలని భయపడుతుంటే మాకు మాకు సీక్రెట్గా రహస్యంగా మీరు సమాచారం ఇవ్వండి, మీకు న్యాయం జరిగేటట్లు చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
రైతులు బీదోళ్ళకి అన్యాయం జరిగింటే వాళ్ళకి న్యాయం చేయమని మాకు ఆదేశాలు. నూరు ఎకరాలు నిజంగా పోయింటే ఎవరెవరు పోయింది నూరు ఎకరాలు ఒకటి. రెండవది ఏమి, ఇప్పుడు మేము చూసి వచ్చిన పొలాలు చిత్రంకల్ పక్కన ఉన్న అగస్నూరుకి వస్తాయి కదా, మీ అగస్నూరులో కానీ మండలంలో కానీ లేకపోతే ఇంకెక్కడన్నా కానీ బీదోళ్ళకి ఎక్కడన్నా దౌర్జన్యంగా ఎవరన్నా వచ్చి వాళ్ళు సేద్యం చేయకుండా వాళ్ళే దౌర్జన్యంగా చేస్తుంటే ఉన్నారా అని అడుగుతున్నా నేను.
లేదు ఇప్పుడు
ఎవరైతే చేసుకుంటున్నారో ఈ డెబ్బై ఎకరాలు వాళ్ళ భూములు వాళ్ళకి వచ్చేటట్లు చేస్తాము.
అదేమి ఎవరైనా చేసినారు సార్. రెడ్డి అది పరంపర బీడు ఉండే, బీడు జీవాలు మేస్తుండే, జీవాలు మేస్తుండే ఎవరు చేసినారు. రెడ్డి మాత్రము డెబ్బై ఎకరాలు ఇచ్చి చేసుకున్నారు తామే. మా ఊరు కంటే ఎవరికి లేదు, తాము పేరు చేసుకున్నారు సార్.
ఎవరు తామే అంటే ఎవరు?
రెడ్డి ఇంకెవరు, బాలనారెడ్డి ఇంకెవరు?
యాదరెడ్డి మురళీరెడ్డి డెబ్బై ఎకరాలు చేసినా
మరి ఇక్కడ ఎవరికి ఇచ్చారు? ఊరికి
కాదప్పా, డెబ్బై లేకపోతే ఏదో కొంచెం చేసినాడా?
అంత డెబ్బై ఎకరాలు మొత్తం డెబ్బై ఎకరాలు
ఏది డెబ్బై ఎకరాలు అంటే అది బీడు భూమిని క్లీన్ చేయించి చేసినాడు.
బీడు. బీడు భూమి సార్.
విను విను చేసినాడు సరే, అది గవర్నమెంట్ భూమి శివాజీ భూమి అయితే డెబ్బై ఎకరాలు ఇప్పుడు ఆన్లైన్లో కానీ ఎవరి పేరుతో ఉన్నది అది గవర్నమెంట్ భూమి అని వస్తుందా కదా?
గవర్నమెంట్ అని.
మీ ఊర్లోన ఎస్సీలు కానీ బీసీలు కానీ ఓసీలు ఏమన్నా ఆర్థికంగా బలహీనలు ఉంటే వాళ్ళంతా ఈ డెబ్బై ఎకరాలకి పట్టాలు కావాలని పెట్టుకోండి. అర్థమైందా? ఈ డెబ్బై ఎకరాలు కూడా ఒక్కొక్కరికి ఎంత ఇవ్వాలని చట్టంలో ఉంది. అది బీసీలకి.